रघुनंदन रघु रघुनंदन रघुवर सेवन रघुपति शायन. शतयोजन शत शतयोजन शरधि नियोजन शर परिलंघन. रघुनंदन रघु रघुनंदन.
आई गए रघुनंदन प्रतितिष्ठति प्रतितिष्ठति तिष्ठति प्रति प्रतितिष्ठति तिष्ठति आत्मानं भवति शतायुः शतायुर्भवति भवति शतायुः पुरुषः पुरुषः शतायुर्भवति भवति शतायुः पुरुषः शतायुः पुरुषः पुरुषः शतायुः शतायुः पुरुषः सदेन्द्रियः सदेन्द्रियः पुरुषः शतायुः शतायुः पुरुषः सदेन्द्रियः शतायुरिति शता आयुः पुरुषः सदेन्द्रियः सदेन्द्रियः पुरुषः पुरुषः सदेन्द्रिय आयुष्यायुषि सदेन्द्रियः पुरुषः पुरुषः सदेन्द्रिय आयुषि सदेन्द्रिय आयुष्यायुषि सदेन्द्रियः सदेन्द्रिय आयुष्येवैवायुषि सदेन्द्रियः सदेन्द्रिय आयुष्येव सदेन्द्रिय इति शत इन्द्रियः आयुष्येवैवायुष्यायुष्येवेन्द्रिय इन्द्रिय एवायुष्यायुष्येवेन्द्रिये एवेन्द्रिय इन्द्रिय एवैवेन्द्रिये प्रति प्रतीन्द्रिय एवैव।
HANUMAN CHALISA కార్యక్రమంతో పాటు ఈరోజు మనము మనకు రక్షగా నిలుస్తున్న మనం ఈడ పటేల్ నగర్ హనుమాన్ టెంపుల్లో స్వేచ్ఛగా ఆనందంగా ఒక కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే ఎంతో మంది అహర్నిశలు ఇండియన్ ఆర్మీ, అవునా, మన సైనికులు మనకు అండగా నిలుస్తున్నారు, రక్షగా నిలుస్తున్నారు. ప్రతి
నిన్న రాత్రి వరకు యుద్ధం జరుగుతూనే ఉన్నది. ఆ యుద్ధాన్ని వాళ్ళు వేసిన బాంబులని మన ఇంట్లోకి వెళ్ళి, మన అంబర్పేటకి వెళ్ళి, మన హైదరాబాద్కి వెళ్ళి, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ దేశంకి వెళ్ళి మీలాంటి పెద్దగా చదువుకొని సైనికులైన వాళ్ళు దాన్ని మన ప్రజల మీద పడకుండా రాత్రి బావులు నిద్రపోకుండా కాపాడుకుంటా దాన్ని మధ్యలోనే ఆకాశంలో పేల్చేస్తున్నారు. అంత కష్టపడితేనే ఈడ మనం అందరం సంతోషంగా ఉన్నాం.
ఆ రోజు ఇవాళ అనుకోకుండా లేకుంటే ఇవాళ ఆంజనేయ స్వామికి మీ అందరి చేత అక్కడ సైనికులు ఎవరైతే మన దేశం గురించి పోరాడుతున్నారో వారికి ఆంజనేయ స్వామి శక్తి ఇవ్వాలి, వాళ్ళకి ఎలాంటి ప్రాణహాని జరగొద్దు అని ఇక్కడ బ్రాహ్మణులచే పూజ చేయించాలనుకున్నాం మేము చిన్న విజయ్ కుమార్ అందరం కలిసి. కానీ దేవుని దయ వల్ల తక్కువ నష్టంతోని మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మురళీ నాయక్ అనే వ్యక్తి కూడా మనల్ని కాపాడడానికి దేశ రక్షణ గురించి అతను చనిపోయాడు. అతనికి మనం నివాళులర్పిస్తాం. అది మాత్రం మీరందరూ లేచి నిలబడి అందరు ఫ్లాగులు పట్టుకొని ఇక్కడ ఉన్న మహిళలు కూడా అందరు ఇక్కడ రావాలి. అందరం నిలబడి మురళీ నాయక్ ఈ దేశంలో మన గురించి పాకిస్తాన్తో యుద్ధం చేస్తూ అమరులైన వారికి మనం శ్రద్ధాంజలి ఘటించాలని తెలియజేసుకుంటూ పిల్లలు కూడా సైలెంట్గా ఉండాలి. గింత.
నేను ప్రతిసారి జై హింద్ అని చెప్తాను. అందరూ అడుగుతారు, ఎందుకు జై హింద్ చెప్తావు? అది నా దేశం పట్ల, మన నేల పట్ల నాకున్న ప్రేమ. నేను ఈ భూమి మీద ఉన్నాను, నా నేల మీద ఉన్నా, నా భారతదేశం మీద ఉన్నా. దీనికి కృతజ్ఞత చెప్పుకోకపోతే ఇంకా దేనికి కృతజ్ఞత చెప్పుకుంటాం?